Hello dear friends, చాలా మంది విజువలైజేషన్ చేయలేక, మనీ మెడిటేషన్ చేయలేక, కొన్ని విశ్వశక్తితో కనెక్ట్ అయ్యే మైండ్ అనేది చాలా మందికి కుదరక ఏమైనా టెక్నిక్స్ ఉంటే చెప్పమని అడుగుతున్నారు. గత కొద్ది రోజులుగా చాలా టెక్నిక్స్ చెప్తూ వస్తున్నాను. ఎందుకంటే చాలా మందిలో ఆ విజువలైజేషన్ లో అంత అద్భుతంగా మైండ్ ని కాన్సన్ట్రేషన్ చేయడానికి ఆ ఊహాశక్తి అనేది రావట్లేదు. దీనికి కారణం ఏంటి? నెగటివ్స్ ఎక్కువైపోవటం ద్వారా. చాలా మంది చదువుకోని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి రాయటం, చదవటం, క్రియేషన్ బుక్ లో రాయటం ఇవన్నీ రాదు. వాళ్ళు టెక్నిక్స్ అడుగుతూ ఉంటారు. చాలా మంది చదువుకుని అన్నీ తెలిసి కూడా అద్భుతమైన ఊహా ప్రపంచం అనేది ఆ థాట్స్ క్రియేట్ చేయటం రాదు. ఒక సృష్టించటం, మన లైఫ్ ని, రేపటి భవిష్యత్తుని సృష్టించే అద్భుతమైన టాలెంట్ అనేది ఉండదు. వారు టెక్నిక్స్ అడుగుతుంటారు, ఎందుకంటే టెక్నిక్స్ ద్వారా కూడా వర్కౌట్ అవుతుంది. సో అలాంటి వాళ్ళు చాలా మంది కాన్సన్ట్రేషన్ కుదరక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి నెగటివ్స్ ఉండడం ద్వారా అలా జరుగుతుంది. ఆ నెగటివ్స్ పోయి శుద్ధి అయిపోయి ఎలా మనం లైఫ్ని తీర్చిదిద్దుకోవాలో తెలుసుకుందాం ఈ టెక్నిక్. దానికి కావాల్సింది నిమ్మకాయ తీసుకోవాలి మనం. నిమ్మకాయ ఎందుకు? సిట్రస్ ఉంటుంది, ఆ నెగిటివ్ని అది కిల్ చేస్తుంది అనమాట. ఇది దిష్టికి వాడతారు. కొత్త కారు కొనుక్కున్నప్పుడు టైర్ నెక్కిస్తారు, బైక్ నెక్కిస్తారు, బైక్ కడతారు, కారు కడతారు, ఇంటికి కడతారు. అంటే నెగిటివ్ని క్లీన్ చేస్తుంది అనమాట. ఇది ప్లస్ లవంగాయలు, లవంగాలు ఒక 4 లవంగాలు తీసుకోవాలి మనం. అది కూడా ఈ పువ్వు నీట్గా ఉండాలి, కట్ అయిపోయి ఉండకూడదు. వీటితో ఏం చేయాలో చూద్దాం, ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే, హైదరాబాద్ లో మనం కోటీశ్వర్లు అవ్వటానికి బిజినెస్ ఉమెన్ గా, బిజినెస్ మెన్ గా ఎలా అవ్వాలి? మన దగ్గర డబ్బు లేదు, ఇన్వెస్ట్మెంట్ లేదు, ఇది ఎలా సాధ్యం? ఆ విశ్వశక్తిని ఎలా అడగాలి? అలా ఎవరయ్యారు ఈ ప్రపంచంలో ఇన్వెస్ట్మెంట్ లేకుండా అంత గొప్పగా విశ్వాన్ని కోరుకొని మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరయ్యారు? విదేశాలు పక్కన పెట్టడం ఎలా సాధ్యం? ఒక బిజినెస్ చేయటానికి మన ఆస్తులు వెనకాల తాకట్టు పెట్టో, లోన్ పెట్టో, అమ్మో రెడీ పెట్టుకుంటే గానీ పెట్టలేము అని ఇది మాత్రమే మనకు తెలుసు. కానీ మన దగ్గర డబ్బు లేకపోయినా క్రియేటివిటీ ఉంటే ఒక మార్గం ఎట్లా ఏర్పడుతుంది? మిగతా ప్రపంచాన్ని చైతన్యపరిచి అంత ఇన్వెస్ట్మెంట్ మన దగ్గరికి వచ్చేలాగా ఒక బిజినెస్ మ్యాన్ ఎలాగా ఆ క్రియేటివిటీని ఎలా పంపిస్తే విశ్వశక్తి తదాస్తు అంటుంది, తన ఆశీస్సులు అందిస్తుంది. ఈ ప్రపంచం మనకి ఎలా సహకరిస్తుంది? ఒక సెలబ్రిటీ హోదా అవ్వాలి, మీలో అంతులేని జ్ఞానాన్ని వెలికి తీసేలాగా ఆ క్రియేటివిటీ ద్వారా ఈ ప్రపంచానికి మీరు ప్రజెంటేషన్ ఇచ్చేలాగా ఒక కంపెనీ పెట్టాలా, ఒక సెలబ్రిటీ కావాలా, ఒక కంపెనీ CEO కావాలా, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఎక్కువ ప్యాకేజీతో జాబ్ కావాలా, ఏం కావాలి, అవి ఎలా పంపించాలి? చాలా అప్పులైపోయినాయి, ఎక్కువ మొత్తంలో సూసైడ్ చేసుకునే స్టేజ్లోకి వెళ్ళిపోతుంటారు. అలా కాకుండా దాని నుంచి ఎలా బయటపడితే ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎలా ఇస్తుంది, ఎలా బయటపడతాం, అన్ఎక్స్పెక్టెడ్ గా అప్పులు ఎలా తీరిపోతాయి, ఆరోగ్యంగా అందంగా ఎలా ఉంటాం, అద్భుతంగా ఎలా మాట్లాడతాం, ప్రపంచం మనల్ని మెచ్చుకునేలాగా, శత్రువులంతా మాయమై మిత్రులు అయ్యేలాగా, ప్రపంచం మనకు దాసోహం అయ్యేలాగా ఆ క్లాస్ లో అలాంటి ఆలోచన మన విశ్వంలోకి ఎలా పంపించాలి. ఉదయం నుంచి సాయంత్రం దాకా అనేక ప్రాక్టికల్స్ లో మీ చేత చేపించే అడ్వాన్స్డ్ మనీ మెడిటేషనే కానీ, అడ్వాన్స్డ్ విజువలైజేషనే కానీ, క్రియేషన్ బుక్ లో రాసుకోవటమే కానీ, హోపోనోపోనో గురించే కానీ, కొత్త కొత్త విషయాలన్నీ కూడా మాట్లాడాలి విశ్వంతో ఎలాగా. మళ్ళీ 1 to 1 విడివిడిగా ఒక్కొక్కరితో పర్సనల్ గా మాట్లాడి వాళ్ళ సమస్యలు ఇతరులు వినకుండా వాటన్నిటికీ రెమెడీస్ ఇస్తూ నెగిటివ్ పోవటానికి హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. హైదరాబాద్ లో నవంబర్ 9వ తారీఖున జరిగే ఈ కోటీశ్వర్ల బిజినెస్ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు ముందుగా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో బుక్ చేసుకోవాలి. అదేవిధంగా విజయవాడలో నవంబర్ 16వ తారీఖు ఆదివారం నాడు అదే బిజినెస్ క్లాస్ స్పెషల్ క్లాస్ మనం కండక్ట్ చేస్తున్నాం. ఇటు సరౌండింగ్ లో ఉన్నవాళ్ళు నవంబర్ 16వ తారీఖు ఆదివారం విజయవాడ జరిగే క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం 1 to 1 classes కూడా కండక్ట్ చేస్తుంటాం. ఎక్కడున్నా ప్రపంచంలో వీడియో కాల్ ద్వారా, ఆన్లైన్ ద్వారా అక్కడే ఉండి మీరు క్లాస్ వినొచ్చు. అది ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. బిజినెస్ క్లాస్ కానీ పర్సనల్ క్లాస్ కానీ మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు, ఏ సమస్యలు ఉన్నా సరే మీరు డైరెక్ట్ గా రాలేకపోయినా వీడియో కాల్ ద్వారా కూడా మీకు ఉంటాయి. డైరెక్ట్ ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా రావచ్చు. డైరెక్ట్ ఆఫ్లైన్ ఎదురుగా కూర్చుని నేర్చుకోవాలని కాంక్ష, 1 to 1 personal గా నేర్చుకోవాలని కాంక్ష ఉన్నా సరే మీరు అన్ని కూడా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకోండి. విజువలైజేషన్ క్లాసెస్ కూడా మనం కండక్ట్ చేయబోతున్నాం. దానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా కాంటాక్ట్ చేయండి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే చాలా మంది డిప్రెషన్ లో కొట్టుమిట్టాడుతున్నారు. చిన్న మాటకి ఎమోషనల్ అయిపోవటం, ఎవరైనా చీట్ చేస్తే తట్టుకోలేని స్థితిలోకి వెళ్ళిపోవటం, అప్పుల నుంచి బయటపడలేక మార్గం లేక ఇబ్బంది పడటం, ఎవరి చేతిలో ఉన్న చీటింగ్ అలా అయిపోవటం, ఎక్కడో ఆన్లైన్ లో డబ్బులు పోగొట్టుకోవడం, ఇంకా ఎన్నో ఎన్నో రకాలుగా మానసికంగా లైఫ్ పార్ట్నర్ విషయంలో కానీ, ఫ్యామిలీలో కానీ, ఆఫీస్లో కానీ, పర్సనల్ గా కానీ అనేక సమస్యలతో ఉంటారు. దానికి కారణం ఏంటి? నెగటివ్. కేవలం నెగటివ్ ఎనర్జీ ఎక్కువైపోవటం ద్వారానే లైఫ్ అంతా స్పాయిల్ అవుతా ఉంటుంది. ఈ నెగటివ్ ఎనర్జీని క్లీన్ చేసుకుని పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించేలాగా ఆ విశ్వశక్తిలోకి మన థాట్స్ ని ఎలా పంపించాలి, ముందు ఆ నెగటివ్ ని ఎలా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ నిమ్మకాయ తీసుకోవాలి. ఈ నిమ్మకాయ మనలో ఉన్న నెగటివ్ ఎనర్జీ వీటన్నిటిని కూడా అది క్లీన్ చేస్తుంది. దీన్ని అనేక రకాలుగా ఉపయోగిస్తారు. మీరు ఏం చేయాలంటే ఇలా నీట్గా ఉన్న నిమ్మకాయని తీసుకోవాలంటే, అంటే గుచ్చితే ఈ లవంగాలు దిగేలాగా ఈ పువ్వు నీట్గా, లవంగాలు కూడా నీట్గా ఉండాలి. 4 తీసుకోవాలి.
పెద్ద నిమ్మకాయ కూడా తీసుకోవచ్చు, అంటే చాలా పెద్ద నిమ్మకాయ ఉంటుంది, అది కూడా తీసుకోవచ్చు. మనం ఇది తీసుకున్నాం. ఫస్ట్ మీ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉండాలంటే, మీ మైండ్ స్థిరంగా లేదు, బాగాలేదు, డిప్రెషన్లో చిరాగ్గా ఉంది, లోన్లీగా ఒకలాంటి సాడ్గా ఉంది, అప్పుడు మీరు ఏం చేయాలి? కళ్ళుప్పు తీసుకోవాలి. డియర్ ఫ్రెండ్స్, కళ్ళుప్పు గురించి చాలా క్లియర్గా చెప్తాను. ఇది ప్యాకెట్ దయ్యి ఉండకూడదు. ఒక బ్రాండ్ వేసి దానికి సూపర్ మార్కెట్లోనే ఇక్కడ అమ్ముతూ ఉంటారు, దాంట్లో ఎలాంటి ఉపయోగం ఉండదు. కొన్ని డబ్బాలతో కూడా సాల్ట్ డబ్బాలని, పింక్ సాల్ట్ అని, రా సాల్ట్ అని అమ్ముతూ ఉంటారు. దాంట్లో కూడా ఎనర్జీ లెవెల్స్ ఉండవు, పాజిటివ్ ఎనర్జీ లెవెల్స్. కేవలం కళ్ళుప్పుని మీరు విలేజెస్ లోకి వెళ్ళినప్పుడు, సిటీలో ఉంటే దొరుకుతూ ఉంటాయి, బస్తాల్లో బయట అమ్ముతూ ఉంటారు. అది ఎక్కువ తీసుకుని పెట్టేసుకోవాలి ఎప్పుడైనా మీరు అనుకోకుండా వెళ్ళినప్పుడు. ఈ కళ్ళుప్పు మాత్రమే క్లీన్ చేయడానికి పనికొస్తుంది. ఆల్రెడీ ప్రాసెసింగ్ చేసిన డబ్బాలు కానీ, సాల్ట్ డబ్బాలు చాలా స్పెషల్ గా ప్యాక్ చేసి అమ్ముతుంటారు, దానివల్ల కూడా ఏం ప్రయోజనం ఉండదు. రా ఉప్పు అనమాట, డైరెక్ట్ గా సముద్రం దగ్గర న్యాచురల్ గా పండించి బస్తాలతో అమ్ముతుంటారు, అది మాత్రమే పనిచేస్తుంది. మిగతా ఏవి కూడా పనిచేయవు. పింక్ సాల్ట్ అని, రాక్ సాల్ట్ అని ఇంకే డబ్బాల్లో పెట్టే అమ్మే ఏది కూడా వాటిలో పవర్ ఉండదు. ఇదే మనం పొడి చేసుకుని సాల్ట్ కింద తయారు చేసుకుని డైరెక్ట్ గా పెట్టుకోవచ్చు. ఈ రాక్ సాల్ట్ ని ఈ యొక్క లైవ్ సముద్రం దగ్గర దొరికే బస్తాలు దొరికే పల్లెటూరులో తోపుడు బళ్ళ మీద అమ్ముతూ ఉంటారు, బస్తాలతో అమ్ముతుంటారు, దాంట్లో మాత్రమే పవర్ ఉంటుంది. ఈ ఉప్పుతో మీ మదర్ చేత, పెద్దవాళ్ళ చేత, లేకపోతే మీరైనా సరే ఒక అరగుప్పుడు ఉప్పు తీసేసుకుని దిష్టి తీపిచ్చేసుకుని, చాలా మంది లాబరేటరీలో కంబోర్డ్లో వేస్తుంటారు, అలా వేయకూడదు. ఆ తర్వాత కిచెన్ లో ఆ అంట్లు కడిగినటువంటి చెత్త చెదారం వెళ్ళే దాంట్లో వేస్తుంటారు, అలా వేయకూడదు. మీరు వాష్ బేసిన్ లో ఫేస్ వాష్ చేసుకుంటారు చూసారా, దాంట్లో మాత్రమే వేయాలి. మురికి వాటితో దీన్ని జత చేసి పంపించకూడదు, పని చేయదప్పుడు. ఒక వాష్ బేసిన్ దగ్గర మనం తలదూకుంటాం, ఫేస్ వాష్ చేసుకుంటాం కదా, ఎట్లాంటి వేరే పంపించకుండా కేవలం ఫేస్ వాష్ చేసుకుంటాం, వాటర్తో ఇలా పండుకుంటాం, దాంట్లో మాత్రం వేసి వెంటనే 4-5 జగ్గులు వాటర్ పోసేసి ఫోర్స్గా వెళ్ళిపోయేటట్టు చూడాలి. మిగతా వాటిలో దిష్టి తీసింది పడేయకూడదు. ఒకవేళ అపార్ట్మెంట్లో అయితే బయట పడేయటానికి, అవుట్ సైడ్ డ్రైనేజ్ లో పడేయటానికి అవకాశం లేదు అనేది ఈ మెట్రో నగరాల్లో చాలా మందికి ఉంటుంది. అవకాశం ఉన్న వాళ్ళు, విలేజ్ లో ఉన్నవాళ్ళు, దూరంగా ఉన్నవాళ్ళు, బయట పడేయటానికి ఛాన్స్ ఉన్నవాళ్ళు అట్లా చేయొచ్చు. లేదా మీరు అపార్ట్మెంట్ లో ఉంటే బయటికి వెళ్ళి కిందకి వెళ్ళి వేయలేని పరిస్థితులు ఉంటే కనుక మీరు ఫేస్ వాష్ చేసుకునే వాష్ బేసిన్ లో వేసేసి ఎక్కువ వాటర్ వదిలేసేయాలి, ఫోర్స్ గా వెళ్ళిపోవాలి, ఆ ప్లేస్ లో స్టే అవ్వకూడదు, అట్లా తీసి పడేయాలి. లేదు ఈ కళ్ళుప్పుని స్నానానికి మీరు వెళ్ళేటప్పుడు గోరువెచ్చని నీళ్ళలో 2 టీ స్పూన్లు మెత్తగా ఒక టేబుల్ మీద మనం చపాతీ చేసే కర్ర లాంటిది ఉంటుంది, పప్పు గుర్తు పప్పు రుబ్బుతుంటారు, దాంతో అయినా సరే మెత్తగా కొట్టి ఒక చిన్న సాసర్లో వేసుకుని తీసుకెళ్లి గోరువెచ్చని నీళ్ళలో కలిపేసి ఈ కళ్ళుప్పు మెత్త కొట్టుకుని 2 తీసుకుని పట్టుకెళ్ళి వేసుకుని కలుపుకుని ఆ వాటర్తో స్నానం చేసేటప్పుడు చాలా ప్రేమగా ఈ రోజుతో నాలో ఉన్న చెడు అంతా కూడా, అనారోగ్యం అంతా కూడా ఈ డ్రైనేజీలో మురికి రూపంలో వెళ్ళిపోతుంది, thank you so much అనేసి, thank you God, thank you universe అనేసి ఒక 21 సార్లు చెప్పి ఆ ఫీల్ అవుతూ ఉండాలి. మీరు సోప్ పెట్టుకున్న తర్వాత తిరిగి వాటర్ పోసుకునేటప్పుడు ఆ మురికితో పాటు ఆ డ్రైనేజీలోకి ఈ అనారోగ్యము, చెడు, నెగటివ్ వెళ్ళిపోతున్నట్టు ఆ ఫీల్ వ్యక్తం చేస్తూ thank you చెప్పాలి. సో అలా రిలీఫ్ గా మీరు పొందిన తర్వాత, వచ్చిన తర్వాత నేను చెప్పాను జవాది పొడి రాసుకోవాలి. ఆ తర్వాత ఈ లిక్విడ్ అంతా మీకు చూపించడం జరిగింది. మళ్ళా కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కాబట్టి జవాది పొడి లిక్విడ్, ఆ తర్వాత జవాది పొడి ఉంటుంది. దీన్ని లైట్ గా జస్ట్ అట్లా వాసన, ఇది బట్టలకు రాసుకోవటం ద్వారా స్నానం చేసి వచ్చిన తర్వాత మీరు ఫ్రెష్ బట్టలు మార్చుకున్నప్పుడు జస్ట్ ఇట్లా అనుకున్నప్పుడు ఆ స్మెల్ చాలా బాగుంటుంది, ఎక్కువ గంటలు ఉంటుంది. ఇది లిక్విడ్. ఇది వచ్చేసి జవాది పొడి రూపంలో చిన్న సీసా అయితే ఇలా ఉంటుంది. దీంట్లో ఉన్న సీసా సో ఇది సీల్ చేస్తుంది, ఇట్లా ఉంటుంది. దీన్ని తీసుకుని మీరు మూత తీసి జస్ట్ ఇట్లా వాసన చూస్తే చాలా ఆ నెగిటివ్ అనేది కూడా ఈ మైండ్ లోంచి పారిపోతుంది అనమాట. మీ ఫేస్ కి ఒకలాంటి ఏదో కోల్పోయినట్టు దిగాలుగా ఇట్లా ఉంటున్న వాడు ఇది వాసన చూడంగానే జస్ట్ ఇట్లా అమ్మాయిలు అయితే బొట్టు పెట్టుకుని, అబ్బాయిలు అయితే ఇట్లా రాసేసుకున్నప్పుడు మీకు తెలియకుండా హుషారు వస్తుంది అనమాట. ఒక పాజిటివ్ ఎనర్జీ పాస్ అవుతా ఉంటుంది. సాడ్ గా ఉన్న మైండ్ కాస్త ఆ స్మెల్ కి, ఆ అద్భుతమైన మంచి స్మెల్ కి ఒక్కసారి వావ్ ఎంత బాగుందో అనిపిస్తుంది అనమాట. మీరు ప్రాక్టికల్ గా అనుభవించినప్పుడు మీకు అర్థమవుతుంది. సో అట్లా అప్పుడు మీకు ఈ నెగిటివ్ ఏదైతే పట్టి పీడిస్తుందో అప్పుడు వదిలిపెట్టి వెళ్ళిపోతుంది, మీరు కాన్సన్ట్రేషన్ చేయగలుగుతారు. సో ఈ టెక్నిక్ చేసేటప్పుడు అంత ఫ్రెష్ గా రెడీ అయ్యి చక్కగా పొడి బట్టలు వేసుకుని స్నానం చేసేసి దిష్టి తీసుకుని పడేసి జవాది పొడి రాసుకుని అలా కూర్చున్నప్పుడు, ఉత్తరముఖంగా కూర్చున్నప్పుడు మీ ఇంట్లో రాత్రి పూట అయినా సరే ఉదయం అయినా సరే ఇది చేయొచ్చు. అట్లా ఇప్పుడు నిమ్మకాయ తీసుకోవాలి చేతిలోకి. ఫ్రెష్ అయిపోయిన తర్వాత తాజాగా మీ మనసుకి ఉత్సాహంగా హ్యాపీగా ఉందా అప్పుడు చేయొచ్చు. ఇది ఇట్లా తీసుకుని మీరు కళ్ళు మూసుకుని మీకేం కావాలి, మీ బాధలన్నీ అప్పులు ఉన్నాయి, ఒక్కొక్కటి తీరిపోతుంటే ఎంత బాగుంటుంది. జాబ్ కోసం కోరుకుంటున్నారు, ఆ భయాన్ని వదిలేసి అక్కడ అద్భుతంగా ఆ ఇంటర్వ్యూలో సక్సెస్ఫుల్ గా మీరు మాట్లాడి ఆన్ the spot లో వాళ్ళు ప్యాకేజీతో కూడుకున్న జాబు ఎక్కువ ప్యాకేజీతో ఇచ్చినట్టు ఒక స్వీట్ బాక్స్ తెచ్చి మీ ఇంట్లో వాళ్ళందరితో పంచుకుని హ్యాపీగా మీరు థ్రిల్ అవుతూ రోజు జాబ్కి వెళ్తున్నట్టు అట్లా ఫీల్ అవ్వాలి. లేదా అనారోగ్యంగా ఉన్నవాడు ఆరోగ్యకరంగా ఉన్నట్లు గతంలో ఎంత ఆరోగ్యకరంగా ఉన్నారో దాన్ని తలుసుకోవాలి. అప్పటి నుంచి ఏ అప్పు అయితే మిమ్మల్ని పట్టి పీడిస్తుందో అది అన్ఎక్స్పెక్టెడ్ గా మనీ అంది తీరిపోయినట్టు ఆ పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తూ ఇలా ఫస్ట్ దాన్ని మీరు ఇలా దింపాలి దీంట్లోకి.
ఇలా కనిపించేలా, పువ్వు కనిపించేలా, బయటికి ఆ పువ్వు కనిపించాలి. సో ఫస్ట్ ఒక కోరిక చెప్పేశారు. ఏంటది? జాబ్ కావచ్చు, జాబ్ వచ్చినట్టు, బ్రహ్మాండంగా అక్కడ ఇంటర్వ్యూలో సక్సెస్ఫుల్ గా అద్భుతంగా మాట్లాడినట్టు, సో అది అయిపోయినట్టు. లేదా పెద్ద అప్పు ఏదో ఉండి ఇబ్బంది పెడుతుంది, అన్ఎక్స్పెక్టెడ్ మనీ అంది, అది చాలా సులభంగా నేను చెల్లించేశాను, thank you so much, thank you universe అనేసి జాబ్ కోసం చెప్పొచ్చు, అప్పు కోసం చెప్పొచ్చు, ఆరోగ్యం కోసం చెప్పొచ్చు. ఇంకా మీకు పర్సనల్ గా ఏ ఇబ్బందులు ఉన్నాయో అది క్లియర్ అయిపోయినట్టుగా అనుకుని ఒకటే అట్లా వచ్చాలి. ఆ తర్వాత రెండో లవంగా తీసుకోవాలి. తీసుకుని రెండో కోరిక, ఇంకేం కోరిక ఉంది, ఇంకా దీనికంటే ఇంక ఇబ్బంది పెడుతున్న ఏదైనా ఉందా? ఒక ఇల్లు కోరుకుంటారు, ఆ ఇంటిని కొత్త ఇంటిని కోరుకోవచ్చు. లేకపోతే ఇంకా మనీ మీరు గోల్డ్ అక్కడ పెట్టేసి బ్యాంకులో ఆ లోన్ తీర్చలేని పరిస్థితిలో ఉన్నారు, ఆ గోల్డ్ లోన్కి మనీ అన్ఎక్స్పెక్టెడ్ గా నాకు అందింది, thank you universe అంటూ ఆ మనీని ఫిజికల్ గా మీరు చేత్తో పట్టుకున్నట్టు ఆ గోల్డ్ షాప్ కి మీరు ఎక్కడైతే పెట్టారో లోను ఆ ప్లేస్ కి వెళ్ళి చెల్లించేసినట్టు, గోల్డ్ తీసుకున్నట్టు, ఆ గోల్డ్ ని ఓపెన్ చేసి మీరు మురిసిపోతున్నట్టు చాలా హ్యాపీగా thank you universe అంటూ అదంతా ఫీలింగ్ ని పాజిటివ్ గా రిలీజ్ చేస్తూ రెండోది వచ్చాలి. గుచ్చేటప్పుడు ఆ ఫీలింగ్స్ రన్ అవుతూ ఉండాలి మైండ్ లో. మీ ఫీలింగ్స్ మైండ్ లో పాజిటివ్ గా ఆ లోన్ కట్టేసి గోల్డ్ తెచ్చుకుని ఆ గోల్డ్ మీరు చూసుకుని ఒక్కసారే ఆ గోల్డ్ ని ముద్దు పెట్టుకున్నట్టు మీరు వేసుకున్నట్టు ఆ చిరునవ్వుని వ్యక్తం చేయాలి. Thank you universe అని చెప్పాలి. చెప్పేసి I'm sorry, please forgive me, thank you, I love you. ఇందాక జాబ్ కూడా మీకు వచ్చింది, లేదా అప్పు కట్టేశారు అని ఆ కట్టేసిన వాళ్ళని తలుసుకుని ఆ ఫీలింగ్ అంతా వ్యక్తం చేస్తూ ఆ జాబ్ని తలుసుకుని వచ్చేసినట్టు ఫీల్ అవుతూ I'm sorry, please forgive me, thank you, I love you అని కనీసం 11 సార్లు చెప్పాలి ఒక్కొక్క దానికి. సో తర్వాత ఇంకా మానసికంగా చాలా మంది అనారోగ్యంగా బాధపడుతూ ఉంటారు. డిప్రెషన్ లో ఆ వ్యాధి నయం కాక మంచాన్ని పడుతూ ఉంటారు, కాళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి, హార్ట్ అటాక్, చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు చూసినా అనారోగ్యం పాలవుతుంటారు. సో గతంలో మీరు చాలా ఆరోగ్యకరంగా ఉండుంటారు, దాన్ని మైండ్ లో ప్లే చేయాలి. ఈ అనారోగ్యాన్ని అస్సలు తలుసుకోకూడదు, ఇది ఉందని మీరు నమ్మకూడదు. ఒక 1 ఇయర్ క్రితమో 2 ఏళ్ల క్రితమో చాలా హ్యాపీగా చెంగు చెంగున గంతులేస్తూ బ్రహ్మాండంగా యాక్టివ్ గా ఉండుంటారు, అందరికీ పాజిటివ్ గా మీరు సలహాలు ఇస్తూ ఉండవచ్చు. ఆ స్థితిని ప్లే చేసి నేను ఇప్పుడు అలా ఉన్నాను, thank you universe, thank you నాలో దైవశక్తి, తిరిగి నన్ను సంపూర్ణ ఆరోగ్యంతో పునఃసృష్టి చేసినందుకు నీకు నా కృతజ్ఞతలు, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ 11 టైమ్స్ చెప్పాలి. చెప్పేసి దాన్ని మరొక ప్లేస్ లో గుచ్చాలి. అట్లా మూడైంది. మరో నాలుగో కోరిక, హౌస్ లోన్ ఉండొచ్చు, ఆ తర్వాత పర్సనల్ లోన్ ఉండొచ్చు, ఆ తర్వాత ఇంకా చాలా మందికి వ్యక్తిగతంగా చాలా సమస్యలు ఉంటాయి. అది ఎప్పటి నుంచో తీరట్లేదు. అది తీరిపోతే మీకు ఎంత హ్యాపీగా ఉంటుంది, దాన్ని రిలీజ్ చేయాలి. పర్సనల్ లోనా, క్రెడిట్ కార్డులోనా, కార్లోనా, లేదా హస్బెండ్ అండ్ వైఫ్, లేదా ఫ్యామిలీలో ఏదో డిస్టర్బెన్సెస్ ఉంటాయి, అది చాలా తీవ్రంగా పెరిగిపోతూ ఉంటాయి, ఆ నెగిటివ్స్ ఎక్కువైపోవటం వల్ల. మీకు తిరిగి ఆ రిలేషన్ బాగుండాలని కోరుకుంటే మీరు మ్యారేజ్ అయిన కొత్తలోనూ ఎప్పటికప్పుడు చాలా బాగుండి ఉంటారు కదా. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎడమొహం పెడమొహం లేదా గొడవలు దీన్ని ప్లే చేయకూడదు, ఇది ఎవరికి ఇన్ఫార్మ్ చేయకూడదు, చెప్పకూడదు. నీకు ఆ వ్యక్తి తిరిగి కావాలనుకున్నప్పుడు ఆ వ్యక్తి పట్ల ఉన్న ద్వేషాన్ని తీసేసి ప్రేమను వ్యక్తం చేస్తే మ్యారేజ్ అయిన కొత్తలో మీరు ఎంతో బాగుండి ఉంటారు కదా, అది మైండ్లో ప్లే చేయాలి. ఇప్పుడు మీరు ఆ రిలేషన్ తిరిగి కోరుకుంటుంటే, లేకపోతే ఈ బాధలు నేను ఈ వ్యక్తితో పడలేను, నా వల్ల కాదు, ఇంత టార్చర్ నేను పడలేనప్పుడు మీరు అది మీ ఇష్టం, మీరు నిర్ణయించుకోవాలి. అంటే ఈ బాధ నేను పడలేను, ఈ రిలేషన్ ఇక్కడితో కట్ అయిపోవాలనుకుంటున్నారు చాలా మంది. కొంతమంది పర్లేదు మనం తిరిగి పాత రిలేషన్ కోరుకుందామని ఆ వ్యక్తిని క్షమించేసి అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే హోపోనోపోనో ప్రేయర్ చెప్పాలి. మీతో ఎలా ఉండాలి, ప్రేమగా ఎంత బాగుండాలి, అదొకటి రిలేషన్ కోసం. అలా బాగున్నట్టు ప్లే చేస్తూ వాళ్ళ ఫేస్ తలుసుకుని ఓపెన్ చెప్పాలి. లేదు అంటే మరొక సమస్య ఉంటుంది, కార్ లోను, హౌస్ లోను, ఆ హౌస్ లోన్ తీరట్లేదు, జాబ్ వచ్చి పోయింది, లేకపోతే జాబ్లో ప్రమోషన్ రావట్లేదు. ఆ ప్రమోషన్ కోసం ఆఫీసులో మిమ్మల్ని అందరు పొగుడుతున్నట్టు, వర్క్ చాలా బాగా చేస్తున్నట్టు, ఆ బాస్ తిరిగి మీకు డబుల్ శాలరీ ఇస్తున్నట్టు, అంటే ప్రమోషన్ వచ్చినట్టు, అది సెంట్రల్ గవర్నమెంటా, స్టేట్ గవర్నమెంటా, ప్రైవేటా, సాఫ్ట్వేర్ కంపెనీ ఏదైనా కావచ్చు. అంత హ్యాపీగా మీరు రిలీజ్ చేస్తూ ఇలా జాబ్ కోసం, ప్రమోషన్ కోసం, లేదా కార్ లోను, హౌస్ లోన్ తీరటం కోసం, లేదంటే రిలేషన్లో సమస్యలు పోయి ఆ వ్యక్తి మీకు అనుకూలంగా మారిపోయి అట్లా ఉండి మీరు చాలా హ్యాపీగా ఉన్నట్టు ఆ వ్యక్తిని ఫోటో తలుసుకుని ఒకరొకరిని చెప్తూ ఇలా ఆ వ్యక్తిని తలుసుకుంటూ ఇదొకటి ఇక్కడ గుచ్చాలి. ఈ రకంగా గుచ్చాలి. ఒకసారి మళ్ళీ చూడండి, ఈ పొజిషన్లో ఇలా గుచ్చాలి. ఇలా గుచ్చేసిన తర్వాత మీరు మీ బెడ్రూమ్లో అది బయటికి ఇట్లా కనపడేటట్టు కాకుండా చిన్న సాసర్ తీసుకోవచ్చు, చిన్న ప్లేటు, లేకపోతే ఇట్లాంటి బౌల్ తీసుకోవచ్చు. దీంట్లో ఇలా పెట్టేసి ఈ రోజుతో నా జీవితంలో అన్ని సమస్యల నుంచి విముక్తి కలిగించినందుకు మహోన్నతమైన విశ్వ మేధస్సుకు నా కృతజ్ఞతలు. Thank you universe, I'm sorry, please forgive me, thank you, I love you అని 40 సార్లు చెప్పి ఇంట్లో మీరు మీ బెడ్రూమ్లో ఇట్లా పాత్రలో, చిన్న పాత్రలో గాజు దాంట్లో అయినా సరే పెట్టేసి మీరు అక్కడ మూల మీద పెట్టేసేయచ్చు. లేదా మంచం కింద ప్లేస్ ఉంటే, బెడ్ కాకుండా ఖాళీ ఉంటే ఇట్లా పెట్టేసేయచ్చు, చిన్న పాత్రలో పెట్టి పెట్టేసేయాలి. లేదు మీ ఇంటి మొత్తానికి ఇబ్బందికరంగా ఉంది, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నప్పుడు మనం ఈ కళ్ళుప్పుతో మెయిన్ డోర్ బ్యాక్ సైడ్ పెట్టాలనుకున్నాం కదా, దాన్ని దీనిపైన చిన్న పేపర్ లాంటిది పెట్టేసి, ఒక చిన్న పేపర్ లాంటిది ఆ పేపర్లో పైన ఇలా పెట్టేసేయచ్చు. ఇలా పెట్టేసి మెయిన్ డోర్ బ్యాక్ సైడ్ పెట్టచ్చు. మీరు బెడ్రూమ్ లో విజువలైజేషన్ చేసుకుంటున్నారు, కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు, బెడ్రూమ్ లో కూడా ఒకటి పెట్టచ్చు. ఇది మీకోసం కదా, మీ పేరెంట్స్ కోసమో, మీ లైఫ్ పార్ట్నర్ కోసమో, మీ పిల్లల కోసం మరొకటి చేయొచ్చు. వాళ్ళు చదువులో ర్యాంక్ రావాలనో, బాగా చదవాలనో, ఆరోగ్యంగా ఉండాలనో ఆ బాబుకు సంబంధించి పాపకు సంబంధించి మీరు కోరుకోవచ్చు. అట్లా ఇంట్లో ఎంతమంది ఉన్నారు అన్ని నిమ్మకాయలు తీసుకోవచ్చు. వాళ్ళ రూమ్ లో పెట్టేసేయాలి, పిల్లలు పడుకునే రూమ్ లో. మీ రూమ్ లో మీరు పెట్టుకోవాలి. లేదా ఇంటి మొత్తానికి కావాలంటే మెయిన్ డోర్ బ్యాక్ సైడ్ ఇలా పెట్టేసేయచ్చు. ఏ సమస్య అయినా ఈ సిట్రస్ ఏం చేస్తుందంటే ఆ నెగిటివ్ ఎనర్జీని తీసేసుకుంటుంది, కిల్ చేస్తుంది అనమాట, పాజిటివ్ ఇచ్చింది అది. అందుకని మనం ఇంటి ముందు కడతాము, కొత్తగా కొన్న కారుకి బైక్ కి కడుతూ ఉంటాం. నిమ్మకాయలు దిష్టి తీసి కూడా పడేస్తూ ఉంటారు. సో సిట్రస్ ఏం చేస్తుంది, నెగిటివ్ ని తీసేసుకుంటుంది, కిల్ చేస్తుంది అనమాట. అది ఇది నమ్మకం ఉంటేనే చేయాలి. అది చేస్తే అవుతుందా అని డౌట్ పడుతూ చేసామనుకోండి ఉపయోగం ఉండదు. మనమే వ్యతిరేకిస్తూ ఏదో చేయమన్నారని చేద్దామని టైం పాస్ కోసం ట్రై చేద్దామని చేద్దాం, ఎన్నో చేశాను, ఇది కూడా చేద్దాం, చేస్తే అయితే అయింది లేకపోతే లేదు, ఇట్లా మాట్లాడుతూ చేస్తే ఉపయోగం ఉండదు. మనకు నమ్మకం ఉంటేనే పని చేస్తాం. మనం విశ్వాన్ని అడుగుతున్నాం, దీని ద్వారా ఆ నెగిటివ్ ని దీంట్లో పంపించి కిల్ చేసి నన్ను శుద్ధి చేయమని అడుగుతున్నాం. మనం విశ్వంలోకి ఆ థాట్స్ పంపించి ఈ యొక్క ఫ్రూట్ ద్వారా, ఈ నిమ్మకాయ లెమన్ ద్వారా విశ్వం నాకు ఈ రోజుతో కొత్త జీవితాన్ని ఇచ్చి దీంట్లోకి ఆ నెగిటివ్ అంతటిని తీసేసుకుంది. అట్లా కొద్ది రోజులు మీరు ఉంచి తీసుకెళ్లి ఒక వారం తర్వాత, సపోజ్ ఈ రోజు ఆదివారం, రేపు ఈ రోజు ఆదివారం చేశారనుకోండి, రేపు శనివారం సాయంత్రం వరకు మీరు ఉంచేసేసి దాన్ని తీసుకెళ్లి ఒక మనుషులు తిరగని ప్లేస్ లో ఒక మట్టి తీసి అని పెట్టేసేయచ్చు. దూరంగా ఎవరు మనుషులు తిరగరు అన్న చోట పడేసేయచ్చు వేడేసి. అట్లా మీరు చేయొచ్చు. ఇలా మీరు క్లియర్ గా చూడండి, ఇట్లా ఒక్కొక్క చెప్పుకుంటూ క్లియర్ అయిపోయినట్టు ఒకటి గుచ్చాలి. ఈ పువ్వు విడిపోకూడదు, పువ్వు లేని లవంగా పనికిరాదు. ఇట్లా ఉండాలి, ఇలా గుచ్చాలి. దీన్ని ఇలా పట్టుకుని మీరు అఫర్మేషన్స్ కూడా చెప్పుకుని మీ మైండ్ సెట్ ని విజువలైజేషన్ చేసుకుని మారిపోయినట్టుగా, ఆ నెగిటివ్ అంతా దీంట్లోకి వెళ్ళిపోయినట్టుగా thank you universe అని చెప్పేసి ఒక బౌల్లో పెట్టేసైనా మీరు బెడ్ కింద పెట్టొచ్చు, లేదా మూల పెట్టొచ్చు, ఎక్కడైనా పెట్టొచ్చు. చిన్నపిల్లలు ముట్టుకోకుండా చూసుకోవాలి. చిన్నపిల్లలు తిరుగుతారు, ముట్టుకుంటారంటే వాళ్ళకి తెలియకుండా పెట్టాలన్నమాట.
సో ఇట్లా ఈ టెక్నిక్స్ అన్ని మీరు పాటించి, చాలా మంది అడుగుతున్నారు, నేను కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను, విజువలైజేషన్ చేయడం రావట్లేదు, ఆ ఊహలు అంత బ్యూటిఫుల్ గా నాకు రావట్లేదు, నేను మెడిటేషన్ చేయలేకపోతున్నాను, మైండ్ సెట్ కుదరట్లేదు అని చాలా మంది అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకి ఆ నెగిటివ్ అంతా పోవటం కోసం ఈ లెమన్ అనే ఈ లవంగాలు లెమన్ కలిపినటువంటి టెక్నిక్ చెప్పడం జరిగింది. ఈ రోజుతో మీ జీవితంలో వెలుగులు నింపాలని అనంత విశ్వశక్తి యొక్క ఆశీస్సులు మీకు, మీ కుటుంబానికి, మీ బిడ్డలకి ఎప్పుడూ ఉండాలి. మీరు డబ్బు సంపదలతో ఆరోగ్యంతో సంతోషంగా జీవించాలని మీ అందరినీ ఆశీర్వదిస్తూ ఒక విశ్వగురువుగా మహోన్నతమైన విశ్వమేధస్సుని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much dear friends. మీ జీవితాల్లో అద్భుతాలు జరగాలని, ఈ రోజుతో మీరు సంతోషంతో మీ కుటుంబం అంతా పండగ వాతావరణంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.